నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు 2018 నుంచి 2024 వరకు గల పెండింగ్ బకాయిల చెల్లింపుల తాజా సమాచారము, జూలై 2023 నుంచి 30% IR పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉపాధ్యాయుల హక్కుల సాధన కోసం ఉద్యమిస్తున్న ఉద్యోగ సంఘాలు హామీల అమల్లో నిర్లక్ష్యానికి నిరసన. ఉపాధ్యాయులు ఉద్యోగుల హామీలు నెరవేర్చడంలో ప్రభుత్వం విఫలం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉపాధ్యాయులు మరియు ప్రభుత్వ ఉద్యోగులు తమ హక్కుల సాధన కోసం ఉద్యమం చేపట్టారు. 2024 సాధారణ ఎన్నికల ప్రచారంలో భాగంగా కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమల్లో అపరాధకమైన జాప్యం, అంటే చాలా నెలలు లేట్ అయింది. సో ఈ మేరకు గురువారం కడపలో ఎస్టీయు భవన్లో జరిగినటువంటి ముఖ్య నాయకుల సమావేశంలో ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ, గత 5 ఏళ్లుగా ఉద్యోగ ఉపాధ్యాయుల జీతాల మినహా మరే ఇతర బెనిఫిట్స్ కానీ, వారికి రావాల్సిన పెండింగ్ బకాయిలు అయితేనేమి, సో ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన ఎటువంటి లభించని నేపథ్యంలో ఆయన అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. 32,000 కోట్ల బకాయిలలో కేవలం 10% అంటే 10% చెల్లింపులు జరిగాయి మొన్న. సో రఘునాథ్ రెడ్డి గారు పేర్కొన్న దాని ప్రకారంగా 32,000 కోట్ల బకాయిలు ఉన్నప్పటికీ సంక్రాంతి పండుగ సందర్భంగా కేవలం 10% మాత్రమే బకాయిలు చెల్లించారని, మిగిలిన 90% చెల్లింపుల విషయంలో ప్రభుత్వం మౌనంగా ఉందని విమర్శించారు. ఇందుకు సంబంధించి సరెండర్ లీవులు, డిఏ బకాయిలు, పీఆర్సీ బకాయిలు, జీఎల్ఐ పాలసీ చెల్లింపులు లాంటి అంశాల్లో ప్రభుత్వం విఫలమైంది. 12వ వేతన సవరణ సంఘంపై జాప్యం. 12వ వేతన సవరణ సంఘానికి సంబంధించి కమిషన్ ఏర్పాటు ఇప్పటికే ప్రారంభం కాకపోవటం ఉద్యోగ ఉపాధ్యాయుల్లో తీవ్ర నిరసనను కలిగించింది. ఈ ప్రక్రియకు ఇప్పటికే 19 నెలల ఆలస్యమైందని, ఇంకా ప్రభుత్వం ఎన్నికల హామీల అమలుకు చొరవ చూపకపోవడం గమనార్హమని అయితే ఆయన అన్నారు. ఇతర ముఖ్య అంశాలు: గత ప్రభుత్వం వల్ల ప్రస్తుత ప్రభుత్వం బాధ్యత నుంచి తప్పించుకోకూడదని, బడ్జెట్ అడ్డుపెట్టుకుని ఉద్యోగ ఉపాధ్యాయులకు అన్యాయం చేయవద్దని సూచించారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిలను చెల్లించేందుకు ప్రభుత్వం దశల వారీగా షెడ్యూల్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగ సంఘాలను చర్చకు ఆహ్వానించి సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలి అని అన్నారు. సమావేశంలో ముఖ్య నాయకుల భాగస్వామ్యం. ఈ సమావేశంలో ఎస్టీయు నాయకులు Ilyas Basha, Sangameshwar Reddy, Rammohan, K Suresh Babu, Balagangireddy, Ravishankar Reddy, Chennakesava Reddy, Reddanna Babu, Padmakar, Baburao, Basha, Venkat, Subbaiah, Damodar, Sadhika అలాగే తదితరులు అయితే పాల్గొన్నారనమాట. ఉద్యోగుల డిమాండ్లు అయితే ఈ మేరకు: పెండింగ్లో ఉన్న అన్ని ఆర్థిక బకాయిలను చెల్లించేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలి. ఉద్యోగుల పెన్షన్కు సంబంధించి సమస్యలను ప్రాధాన్యతగా తీసుకోవాలి. ఉద్యోగుల హక్కులను రక్షించేందుకు ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టాలి. సో సమస్యల పరిష్కారానికి తక్షణ ప్రణాళిక అయితే అవసరం. ఉద్యోగ సంఘాలు చెప్పిన సమస్యపై ప్రభుత్వం వెంటనే స్పందించాలి. బకాయిలను దశలవారీగా చెల్లించేందుకు షెడ్యూల్ విడుదల చేసి సమస్య పరిష్కారానికి చర్చలకు రావాలి. దీర్ఘకాలంగా ఉద్యోగుల బకాయిల పరిష్కారానికి నిర్మాణాత్మక విధానాలు రూపొందించాల్సిన అవసరం ఉందని అయితే విశ్లేషకులు సూచిస్తూ ఉన్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.